మార్కాపురం జిల్లా సంబరాల్లో భాగంగా పట్టణంలోని 2వ వార్డులో కౌన్సిలర్ పిన్నిక ఆదిలక్ష్మి మల్లికార్జున ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కందుల మాట్లాడుతూ, మార్కాపురం వచ్చిన సందర్భంగా నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకున్నాడు. జిల్లా సాధించిన తర్వాత ప్రతిపక్షాలు మాపై విమర్శలు చేయడం పద్ధతేనా అంటూ, గత ప్రభుత్వంలాగా మేము చేస్తున్నామా, మా ప్రభుత్వాన్ని జనాలు హర్షిస్తున్నారని, గత ప్రభుత్వంలో భూ సర్వేలు చేస్తే బండలపై బొమ్మలు వేసుకున్నారు, అలానే మన పొలం పాస్బుక్ ఇవ్వాలంటే పాస్బుక్ మీద జగనన్న బొమ్మలు వేశారని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో వక్కలగడ్డ మల్లికార్జున, పఠాన్ ఇబ్రహీం, పఠాన్ ఖాన్, గఫార్, మోరా తదితరులు పాల్గొన్నారు.
మనమందరం స్వాగతించుకోవాలి, మనమందరం కలిసి పంచుకోవాలి, మనమందరం కలిసి పనిచేసి మన జిల్లాని మన కాళ్ళ మీద మనం నిలబడేలా చేసుకుంటూ మన జిల్లాను అభివృద్ధి పరచుకోవాలి. అయితే దీని మీద ఎప్పుడెప్పుడు బురద జల్లుదామని చూస్తా ఉంటారు, ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెడదామా. భగవంతుడి దయ వల్ల ఆ చంద్రబాబు గారి పుణ్యమా అని ఈ రోజు మన మార్కాపురం జిల్లా అయింది. మనం జీవితాంతం ఆయన రుణం తీర్చుకోలేం. జీవితాంతం ఆయన్ని దేవుడి మాదిరిగా చూసుకోవాల్సిన సమయం. ఎందుకంటే ఇది అనితర సాధ్యం. అడిగితే ఎక్కడ తంతాడో ఎక్కడ గూటిస్తాడో అని అడగటానికి భయపడ్డ ఆ పార్టీ నాయకులు కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమం సాధించి పెట్టారు మన వాళ్ళు అని చెప్పుకునేటువంటి గొప్ప విజయం ఈరోజు మన మార్కాపురం జిల్లా. ఈ జిల్లాని మనమందరం స్వాగతించుకోవాలి, మనమందరం కలిసి పంచుకోవాలి, మనమందరం కలిసి పనిచేసి మన జిల్లాని మన కాళ్ళ మీద మనం నిలబడేలా చేసుకుంటూ మన జిల్లాను అభివృద్ధి పరచుకోవాలి. అయితే దీని మీద ఎప్పుడెప్పుడు బురద జల్లుదామని చూస్తా ఉంటారు, ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెడదామా అని చూస్తా ఉంటారు. ఒక ఆయన ఏమన్నాడు అంటే, ఈ మధ్య జిల్లా ఇచ్చిందో స్వాగతిస్తా ఉన్నాం, కానీ మొండెం ఇచ్చింది తలలేదు అని చెప్పి మాట్లాడాడు. తల ఏదో అంటే దొనకొండ అంట. ఇంకొక ఆయన ఏం మాట్లాడాడు, జిల్లా ఇచ్చారు స్వాగతిస్తా ఉన్నాం, కానీ బతికున్న ఆయన పేరు ఎట్ట పెడుతున్నాడు, చచ్చిపోయిన ఆయన పేర్లు కదా పెట్టాల్సిందే అన్నారు.
మరి ఏమనాలో, మనకి వాళ్ళ నోటికి ఏమొస్తాయో, ఎందుకు ఆ రకంగా వస్తాయో, ఎందుకు ఆ రకంగా మాట్లాడుతా ఉన్నారో నాకైతే అర్థం కావటం. మనమందరం చంద్రబాబు గారి ఇంటికి మార్కాపురం వచ్చినప్పుడు పోయామా? అందరం వెళ్ళాం కదా. అందరం మీ అందరి సమక్షాన మీ తరపున నేను మాట్లాడాను కదా. ఏం చెప్పాను? సార్ మీరు మాకు జిల్లా ఇవ్వండి, మా ప్రజల ఆక్రందనను అర్థం చేసుకోండి, మా యువత ఉపాధిని దృష్టిలో పెట్టుకుని మా యువత కోసం మార్కాపురం జిల్లా చేయండి సార్, మీ పేరు పెట్టుకుంటామని చెప్పి. అదే రకంగా ఆయన కూడా మనకి ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి నిన్న పోయిన నెలలో జిల్లా ఇస్తున్నట్టు ప్రకటన చేశాడు. ప్రకటన చేశాడు కదా అని చంద్రన్న మార్కాపురం జిల్లా అని పేరు పెట్టారు. పెడితే బతికున్న వాళ్ళ పేర్లు ఎట్లా పెడతారు, సచిన వాళ్ళ పేర్లు కదా పెట్టాలని మాట్లాడతారు. వాళ్ళ నాలుక ఏ రకంగా తిరిగితే ఆ రకంగా మాట్లాడతారమ్మా. వాళ్ళేమో జగనన్న కాలనీలు పెట్టుకోవచ్చు, జగనన్న గోరుముద్ద పెట్టుకోవచ్చు, జగనన్న బనీలు పెట్టుకోవచ్చు, జగనన్న డ్రాయర్ పెట్టుకోవచ్చు, జగనన్న బ్యాగు పెట్టుకోవచ్చు, జగనన్న చెప్పులు పెట్టుకోవచ్చు, జగనన్న బూట్లు పెట్టుకోవచ్చు, ఫోటోలు కూడా వేసుకోవచ్చు. ఏది మన ఇంటి పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటోలు వేసుకోవచ్చు, మన రాళ్ల మీద, మన స్థలాల రాళ్ల మీద ఆయన ఫోటోలు వేసుకోవచ్చు. మనం మాత్రం మన యువత కోసం ఇంత పెద్ద కార్యక్రమం చేసినటువంటి, మన జీవితంలో ఊహించలేనటువంటి గొప్ప అవకాశం కల్పించినటువంటి ఆ దేవుడి పేరు పెట్టుకుని తప్పేంటో చూస్తా ఉంటారు. ఎంతకాలం ఆ నిందలు నేను మొయ్యాలి? మనందరి కోసం నేను కష్టపడటం ఏంటి? వాళ్ళు నా మీద దాడి తిరిగితే మీరందరూ కాము ఉండటం ఏంటి? మీరు కూడా ఎదురు దాడి తిరిగితే అరే బాబు ప్రజలు తిరగబడతారు, మనం ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలుసుకొని మాట్లాడితే బాగుంటదని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారు ఎవరైనా కానీ. కానీ ఆ లక్షణమే వాళ్ళలో లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏ రోజు కూడా మనం మంచి పట్టల. మార్కాపురం ఏరియా హాస్పిటల్ జిల్లా హాస్పిటల్ చేసిన వారు మనం కాదా? ఆ రోజు చీరాల పోయి హాస్పిటల్ తీసుకొచ్చే మార్కాపురం జిల్లా హాస్పిటల్. ఈరోజు మెడికల్ కాలేజ్ కూడా కట్టించాలని చెప్పి తిరుగుతా ఉన్నా. వాళ్ళని భయపిస్తారు, రఫా రఫా నరుకుతామంటారు, ఆడోళ్ళు రాళ్లతో చెప్పుతో కొట్టిస్తామంటారు. మీ ఇష్టం ఎవడొస్తాడో రాండి, 2 నెలలు మేము వచ్చిన 2 నెలల్లో మేము ఎంత చూస్తామంటారు. ఎందుకు మాట్లాడుతున్నా అర్థం కాదు.
ఎందుకు ఆ రకంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారో అర్థం కావడం. పిచ్చోడి చేతిలో రాయి ఉంది, ఇప్పుడు ఎవరి మీద కొట్టాలో చూస్తున్నాడు. కానీ ఆ పిచ్చి తగ్గించాల్సిన బాధ్యత ఎవరిది? మందే కదమ్మా. లేదంటే ఆ పిచ్చోడు రాయి విసిరేస్తాడు కదా. ఆ పిచ్చోడు రాయి విసిరేస్తే ఎవరి మీద పడుతుంది? మన మీదే కదా పడేది. ఈరోజు మెడికల్ కాలేజీ నువ్వు కట్టలే, కట్టేదానికి నేను ఎవరినో ఒకరిని పట్టుకొచ్చినాం, వాడిని భయపిస్తావు. అయ్యా బాబు, మీకు ఉచితంగా ఓపీ చూస్తాము, 25 లక్షల రూపాయల వరకు ఆపరేషన్ ఫ్రీగా చేస్తాము, 1000 మంది వరకు ఉద్యోగాలు ఇస్తాము, అత్యాధునికమైన పరికరాలు తీసుకొచ్చి 33 సంవత్సరాల పాటు మీకు ఏ లోటు లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ఆపరేషన్ చేస్తాము. ఇంకా ఇంతకన్నా ఎవరు చెప్తారమ్మా? ఇంకా ఇంతకన్నా ఏం కావాలి మనకు? నువ్వు 50 సీట్లు ఇస్తే మేము 65 సీట్లు ఫ్రీగా ఇస్తాం చదువుకునేటువంటి వాళ్ళకి అని చెప్తా ఉంటున్నారు. ఇంకా ఏం చేయాలి ఈ ప్రభుత్వం? దానికి తప్పట్లు కొట్టుకొని ఈ మధ్య మేము వార్డులో తిరిగాం. ఏంటంటే మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ అంట. అరే మొన్న తుఫాను పడ్డది, మీ ఇళ్ళకి రావచ్చు కదా. 25 సంవత్సరాల తర్వాత అంత పెద్ద వర్షం ఎప్పుడు పడలేదు. అరే పొద్దున్న లేస్తే ఎస్టేట్ మీద బతుకుతున్నారు, ఆ ఎస్టేట్ పనులు ఆగిపోయినాయి, తిన్నరా తినలేదా, ఏమమ్మా ఏమన్నా ఇబ్బందులు వచ్చినాయా, ఏమన్నా కష్టాలు వచ్చినాయా, మీకు ఏమన్నా అవసరాలు ఉన్నాయా అని చెప్పి మీ ఇంటికి వచ్చి పరామర్శించవచ్చు కదమ్మా. నాకు కూడా ఇది రెండో పునర్జన్మ. మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి దీవెనలు, ఈ రెండు నన్ను బతికించినాయి. నాకు కూడా పెద్ద కోరికలు ఏం లేవు. నా జన్మ సార్థకమైంది ఆల్రెడీ. రాజకీయాల్లోకి వచ్చినాక ఎవరికైనా సార్థకత కావాలి, నేను సార్థకం చేసుకున్నా. ఈరోజు మార్కాపురం జిల్లా సాధించా మీ అందరి దయ వల్ల. మార్కాపురం జిల్లా హాస్పిటల్ మార్కాపురం తీసుకొచ్చా మీ అందరి దయ వల్ల. వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేయించబోతా ఉన్నా మీ అందరి దయ వల్ల. ఇంకా ఊరు డెవలప్మెంట్, వాళ్ళు ఒక రోడ్డు వేస్తే నేను 10 రోడ్లు వేసి పెట్టినా మీ అందరి దయ వల్ల. ఏది తీసుకున్నా వాళ్ళకంటే మెరుగ్గానే పనిచేస్తున్నా. ఇంటింటికి పైప్ లైన్ స్కీము 43 కోట్ల రూపాయలతోటి ఆ రోజు నీళ్ళకి ఇబ్బంది పడతా ఉంటే మన ఎస్టేట్ కూడా దూరం అని చూడకుండా మన ఎస్టేట్ కూడా కనెక్షన్ ఇప్పించి ఇక్కడి వరకు నీళ్లు తీసుకొచ్చినాం.
నాకు ఈ చాలు. నేను జీవితంలో రాజకీయాల్లో నేను సాధించాను, నా కష్ట ఫలితంగా నేను సాధించగలిగాను, సంతృప్తి చెందుతున్నానని మనస్ఫూర్తిగా నేను చెప్పుకునే దానికి నాకు ఇవి ఉన్నాయి. వాళ్ళని చెప్పమానండి అమ్మా, వాళ్ళని చెప్పమానండి. నేను చేసిన ఈ మార్కాపూర్కి, నేను ఈ పని చేసిన ఈ కాలనీకి, నేను నా వల్ల వీళ్ళు బాగుపడ్డారు, ఇంతమందికి ఉపయోగం జరిగిందని చెప్పానండి. ఒక్కరిని చెప్పానండి ఎవరైనా సరే. మీరు కూడా ఆలోచన చేయాలి. ఎలక్షన్లప్పుడు వచ్చే ఏదో 1000, 1500, 2000 అది ముఖ్యం కాదు. జీవితాంతం మనం బాగుండేలా ఎవరు చూస్తా ఉన్నారు, ఎవరు కష్టపడి పనిచేస్తా ఉన్నారు, మనం బాగుండాలని ఎవరు మనస్ఫూర్తిగా కోరుకున్నారు, ఇది మీరు ఆలోచన చేయవలసిందిగా మిమ్మల్ని పదే పదే వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రజల పట్ల ఒక బాధ్యతగా వాళ్ళ కష్టాలను దూరం చేయాలని ఎప్పుడు అహర్నిశలు ఎప్పుడు మనసులో బాధ్యతగా తీసుకొని మసులుతుంటారో అలాంటి నాయకుడికే ఆ పైనాడు కూడా అవకాశం ఇస్తాడు. అది ఈ రోజు మనకు క్లియర్ అయిపోయింది. ఈ రోజు మరి ఒక గొప్ప విజయం, రాజముద్ర మన మార్కాపురం జిల్లా రాజముద్ర పడిన రోజు. ఇది సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది. ఇది తరతరాలుగా గుర్తు.